ఆరు గంటల సమయంలో స్త్రీలు వచ్చారు. అమ్మా సత్యవతి రెడైపోయావా, ఇది మందిరానికి వెళ్దాం రా తల్లి అని చెప్పి మా అమ్మగారిని మా రోడ్డు మీద పిలుస్తా ఉన్నారు. ఇదిగో చెయ్యి కాలు పడిపోయింది, చనిపడ్డారు, కనీసం లేవడం కూడా నా వల్ల అవ్వడం లేదు, నేను ఏం చేయమంటారు, ఈ శరీరం నా కర్మ ఇలాగ అయిపోయింది, ఇక నేను రాలేను కదంటే అప్పుడు వాళ్ళు అన్నారు, అమ్మా ఇది అపవాది చేసిన పని, ఏం భయపడొద్దు, నువ్వు అవకాశం ఇస్తే అవసరమైతే నేను మోసం.
అంటే అపవాదు చేసింది,
అపవాది చేసిన పని అంట.
ఆహా సైతాను.
అపవాది అంటే ఎవరు?
దైవజనుడు ప్రార్థన చేశారు. మేమంతా ప్రార్థన చేయగా నేను ఇప్పుడైతే మోసుకుని పోతాను కానీ తిరిగి వచ్చేటప్పుడు నువ్వు మోసుకుని నేను మోసుకుని రావు కదా, నువ్వే పరుగు పెట్టుకుంటూ వచ్చేస్తావు. ఇక ఆ మాట ఆ మాట అమ్మ పెట్టుకుంటుండే కానీ ఎంత ఆశ పుట్టేసిందో. మీకు దండం పెడతాను, ఏదో నన్ను మోసుకుపోండి.
ఏమి యాక్ట్ అసలు కమలాసన్ ఎందుకు పనికి వస్తాడు అసలు?
ఆ శుక్రవారం రాత్రి ఉపవాస ప్రార్థన జరిగింది. వర్తమానం అయిపోయిన తర్వాత దైవజనుల సంఘ బిడ్డలతో చెప్తే, ఇదిగో సత్యవతి విషయం ప్రార్థన చేద్దామే అని చెప్పి ఆమెను కూర్చొని పెట్టిన చోటకి లేదా దైవజనుడు వచ్చి అలా ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. అలా అప్పటికే twenty four twenty one days fasting లో ఉన్నారు ఆయన. ఇరవై ఒక రోజు ఉపవాస ప్రార్థనలో ఉన్నారు. అలా ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. ప్రార్థన అలా చేస్తూ చేస్తూ ఉంటుండగానే ఒక బలమైన వెలుగు వచ్చి ఆమెను తాకింది.
ఏ వెలుగొచ్చేసింది,
ఒక బలమైన వెలుగు వచ్చి అమ్మను ఎప్పుడైతే తాకిందో గమనించండి ప్రియులారా, ఇక చెయ్యి కాలు పడిపోయింది, చలనం లేదనుకున్న పరిస్థితుల్లో గమనించండి ప్రియులారా, తిరిగి ఆ చెయ్యి కాలు కదలడం మొదలుపెట్టింది.
గమనించండి. ఏయ్ క్లాప్స్,
గమనించండి ప్రియులారా, హల్లెలూయా.
నేను కూడా కొడతా.
హల్లెలూయా.
ఇక పడిపోయింది, ఇక చలనం లేదనుకున్న చెయ్యి కాలు తిరిగి బాగుపడింది. ఆయన ఇంకా ఆమెను చెప్పాలి ప్రార్థన చేస్తాను ఉన్నారు.
భయపడిపోయింది.
ఇక ఆమెను చెప్పక మునిపే గమనించిన అమ్మ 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 తనకి తానే లేచి గంతులేయడం ప్రారంభించింది. ఇక గంతులు వేస్తూ ఆయన ప్రార్థన చేస్తానే ఉన్నారు. ఆయన ప్రార్థన ముగించలేదు, ఆయన ప్రార్థన చేస్తుంటే కానీ.
గంతులు ఎందుకు అయ్యారు అసలు?
కాదండి, ఏ చర్చిలో ఇట్లాంటి స్వస్థతలు జరిగిన ప్రతి చోట గంతులేస్తారండి వీళ్ళు.
శంకరదాదా ఎంబీబీఎస్లో వాడు కుర్చీలోంచి ముందు పడిపోలేసి గంతులు, నాకేం చూడు ఎంత నయమైపోయిందని చెప్పి గంతులు వేస్తుంటే మరే మరి నీ లేత కాళ్ళరా అప్పుడే ఎగరకూడదురా అని చిరంజీవి రెండు బీగుతాడు కదా. అట్లాగే అప్పుడు వాడి కాళ్ళు మిరాకిల్ జరిగిందంటే గంతులు వేయడం మొదలు పెట్టిందండి. విన్నారు దేవుని బిడ్డలు చూసారా అసలు ఎంత అద్భుతం చేసాడు యేసు వాళ్ళ జీవితంలో. మీకు చేసాడు ఎప్పుడన్నా? మిమ్మల్ని ఎవరు పట్టించుకున్నాడా అసలు? పట్టించుకున్న పాపాలు పోయాడా? ఎందుకంటే మీ మీద ఎంత చిన్న చూపు యేసయ్యకి. ఎన్ని కష్టాలు పడుతున్నారు మీరు, మీ ఇంట్లో ఎంత నలిగిపోతున్నారు. నలిగి విరిగిన హృదయంతో మొత్తుకుని ఏడుస్తూ కన్నీటి ప్రార్థనలు చేస్తుంటే మిమ్మల్ని పట్టించుకోకుండా అల్ప విశ్వాసం, అసలు అవిశ్వాసం కలిగిన వీళ్ళకి ఇన్ని అద్భుతాలు చేశాడంటే ఎంత పక్షపాతండి యేసు. నిలదీయొద్దా మీరు? కడిగేయొద్దా మీరు?
బాగా చెప్పారు, బాగా చెప్పారు. మధ్యలో విరిగి నలిగిన హృదయంతో ఏదో డైలాగ్ చెప్పారు, ఏదో సాంగ్ అండి. చిన్నప్పుడు తెగ వినేదాన్ని సాంగ్ నేను.
ఆ పాటలు మేము కూడా పాడేవాళ్ళం కదా.
అదేనా, అందులో అదే కదా.
విరిగి నలిగిన హృదయం, ఇవన్నీ వాళ్ళు వాడే పదాలు. ఇప్పుడు రాజకీయ నాయకుడు వచ్చి ఆయన వాగ్దానాలు ఇచ్చి అవి నిలబెట్టుకోకుండా మళ్ళీ ఓటుకు వస్తే ఏ ముఖం పెట్టుకుని నువ్వు మళ్ళీ ఓటేయమని అడుగుతున్నావురా నిలదీస్తున్నారు ఇప్పుడు రాజకీయ నాయకుల్ని. ఇప్పుడు మరి యేసు కూడా ఎన్నో వాగ్దానాలు, నూతన సంవత్సరం వచ్చిందంటే ఏసై వాగ్దానం కార్డు తీస్తారు. ఆ కార్డు తీయాలంటే కానుకేయాలి అక్కడ.
ఓ కానుక కార్డు ఇవ్వరా?
అదో సిస్టము. మళ్ళీ మతం మార్చే ముందు వాగ్దానాలు, ఏసై మిరాకిల్స్ మరి జరగట్లేదే. మరి దేవుని బిడ్డలను తిరగబడితే ఆయనకి బుద్ధి వచ్చింది కదా.
అవును,
ఇప్పుడు ఈయన చేసిన అద్భుతాలు మీకు ఎందుకు చేయడు అసలు? పోనీ ఆయన అద్భుతాలు చేయడం మానేసాడు, ఎవరికి చేయట్లేదంటే ఒక లెక్క ఉంది. ఇక్కడ చేస్తున్నాడు, మీకు చేయట్లా. ఆలోచించుకోండి.
నలభై ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు చేయట్లా. ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చేశాడు.
ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు అందులో,
ఓ వాళ్ళకి జరగలేదా ఏమి?
ఎవరికి జరగకుండా వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అయ్యయ్యో
ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చేసాడు, ఇప్పుడు చేయట్లేదని వీళ్ళు ఏం చెప్తున్నారా? ఇప్పుడు ఇప్పుడు కూడా చేస్తారని చెప్తారు. రీసెంట్ సాక్ష్యాలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాం తర్వాత తర్వాత.
ఉన్నాయి.
కాబట్టి యేసు కొంతమందికే మిరాకిల్స్ చేస్తున్నాడు, మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాడు. ఇది పాయింట్.
చలనము లేక పడి ఉన్న నన్ను దేవుడు బాగు చేశాడు. హల్లెలూయా. చెయ్యి కాలు పడిపోయింది, అలాంటి నన్ను దేవుడు స్వస్థపరిచాడు. పిచ్చివాడైనా నా భర్తను కూడా దేవుడు బాగు చేస్తాడు. ఆ దేవుడు నా భర్తను కూడా స్వస్థపరుస్తాడు. నేను ఎంతో మంది నమ్ముకున్నాను, నేను ఎంతో నిష్ఠ కలిగి ఎంతో భక్తి చేశాను. ఇలాంటి ఈ ఆశ్చర్యమైనటువంటి గొప్ప కార్యాన్ని నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు. ఎంత గొప్ప
హే, ఎప్పుడు చూడలేదు అంటున్నాడంటే చూసింది ఆవిడ. అది నేను తర్వాత చెప్తా లాస్ట్లో.
ఓహో, ఇంకొక వర్షన్ ఉందా?
ఇంకొక వర్షన్ ఉంది.
ఓకే, ఉంటాయి మరి కాంట్రడిక్షన్స్ లేకుండా ఎలా ఉంటాయి అసలు?
ఎంత గొప్ప మహిమ కలిగిన దేవుడు ఆయన. ఈ దేవుడే నాకు కావాలి, ఈ ప్రభువే నాకు కావాలి, ఈయననే నమ్ముకుంటాను.
నాకు ఆ కూల్ డ్రింకే కావాలి, నాకు ఆ ఏసే కావాలంటుంది అనమాట.
ఓకే,
గమనించండి ప్రియులారా, ప్రభువును స్తుతించాలి.
అబ్బా గమనించండి గమనించండి, ఏం గమనించాలరా అబ్బా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అది గమనించండి ప్రియులారా, ఆ రీతిగా ప్రార్థన చేసి ఆమెను దీవించి పంపించారు. అది చెప్పకూడని విషయం ఏంటంటే అమ్మకి గొప్ప విశ్వాసం వచ్చేసింది. గమనించండి, వెళ్ళేటప్పుడు
ఆ గమనించండి ప్రియులారా, గమనించండి గమనించండి. విశ్వాసం అద్భుతం జరిగిన తర్వాత వచ్చింది.
వచ్చింది విశ్వాసం.
గమనించండి ప్రియులారా,
ఆ ఇప్పుడు ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. గొప్ప విశ్వాసం వచ్చిందిగా ఇక్కడ జరిగిన తర్వాత వచ్చింది కదా, విశ్వాసం వచ్చింది, గుర్తుంచుకోండి.
అద్భుతం జరిగిన తర్వాత వచ్చింది. గమనించండి ప్రియులారా.
కానీ తిరిగి వచ్చేటప్పుడు వారు చెప్పినట్లుగానే పరుగులు పెడుతూ అమ్మ వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇంకా ఒలింపిక్ రేసులో వెళ్ళింది ఇప్పుడు.
ఎందుకు
అమ్మ పిల్లలుగా మేము ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకుని విశ్వాసం నుంచి మేము కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టాం.
బా
సూపర్.
దైవజనులు ఉపవాసంలో ఉన్నారు, సంఘమంతా ప్రార్థిస్తున్నారు, అమ్మ మేము ప్రార్థిస్తున్నాం. అందరూ అలా ప్రార్థనలో సాగుతాం. ఎందుకంటే ప్రార్థన అంటే ఏంటంటే పిచ్చివాడైన మా నాన్నగారు దేవుడు బాగు చేయాలని అలా ప్రార్థన చేస్తూ
ఆమెను వెంటనే బ్రా చేశాడు కదా, మరి పిచ్చివాడైన వాళ్ళ నాన్నను కూడా వెంటనే చేయాలి కదా. ఇంకొక ఇరవై ఒక్క రోజు పాస్టర్ ఉపవాసం ఉండుంటే ఆయన పిచ్చి కూడా తగ్గిపోయేది కదా. అసలు ఆయన ప్రార్థన చేసిందే వాళ్ళ నాన్న పిచ్చి తగ్గాలని కదా, అదెందుకు జరగలేదు?
దీనికి ఇంకో స్కిట్ పెడతారేమో ఇప్పుడు.
చూద్దాం.
నాన్నగారికి పిచ్చి తగ్గిపోయింది. ఇప్పుడు గమనించండి ప్రియులారా, అమ్మ నాన్న మంచి ఆరోగ్యవంతులు అయిపోయారు.
ఇరే
దేవునికి స్తోత్రం.
ఇక్కడ గమనించండి ప్రియులారా, వీళ్ళ నాన్నకు అసలు విశ్వాసం లేదు.
అవును అవును,
వీళ్ళ నాన్నకు కూడా మిరాకిల్ చేశాడు.
కొన్ని నెలలకి ఏం జరిగింది అంటే ప్రియులారా, మందిరాన్ని విడిచిపెట్టి ప్రార్థనలో సడలిపోయి ఏ ఫ్రెండ్స్ అయితే విడిచిపెట్టి, ఏ లోకాన్ని అయితే విడిచిపెట్టి దేవునిలోనికి రావడం జరిగిందో, మరలా తిరిగి అదే లోకంలోనికి అదే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయి ప్రభుని విడిచిపెట్టిన పరిస్థితి అయింది.
వాళ్ళేగా చేతబడి చేయించారు. మళ్ళీ ఆ ఫ్రెండ్స్ దగ్గరికి ఎలా వెళ్తాడు అసలు చేతబడి చేయించానని తెలిసినప్పుడు?
అసలు ఆ డబ్బులు వసూలు చేస్తుంది అది చెప్పలేదు మరి తర్వాత.
అసలు అదెంత ఏమీ లేదు, ఆ డబ్బులు వసూలు చేసేది ఇదంతా. అసలు నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళ నాన్న డబ్బులన్నీ వాళ్ళు ఇవ్వకపోయేసరికి ఆ డిప్రెషన్లో పిచ్చోడు అయి ఉంటాడేమో, అవి వసూలు చేసుకోలేక ఇంట్లో కష్టాలు పడుతూ జాబ్ కూడా పోయి ఉంటుంది నేను అనుకో.
అవును అవును అయి ఉండొచ్చు.
ఒక దినాన్ని దైవజనులు అన్నారు కదా, నువ్వు ఎంత చెప్పినా వినడం లేదు, ఒక మాట విను. పిచ్చివాడైన నిన్ను దేవుడు బాగు చేసిన తర్వాత, మంచి ఆరోగ్యవంతుడిగా చేసిన తర్వాత మరలా నువ్వు తిరిగి ఆ ప్రభుని బాగు చేసిన ప్రభుని విడిచిపెట్టి నువ్వు లోకంలోనికి వెళ్ళి ఆ రీతిగా మరలా నశించిపోతున్న పరిస్థితి, నువ్వు కృతజ్ఞత లేని బ్రతుకు బ్రతుకుతూ మరలా నువ్వు లోకంలోకి వెళ్ళిపోతున్నావు కనుక చెప్తున్నా విను, ఒక దైవజనులుగా మరలా నీ మీదకి ఒక కఠినమైన తీర్పు రాబోతుంది, నువ్వు తట్టుకోలేవు. అది నీ మీదకి రాకుండా ఉండాలి అంటే జాగ్రత్త.
ఈ ఆయన పనే ఉండదు ఇక. వీడు నన్ను భజన చేస్తున్నాడు లేదా, భజన చేయకపోతే వీడికి ఏదో ముళ్ళకంపేద్దాం వీడి మీద. ప్రేమమూర్తి అంటారు. ఇప్పుడు ఆయన భజన చేయకపోతే వేసేస్తాడు అనమాట. ఆయన ప్రేమమయుడు ఎందుకు అవుతాడు? సైకో అవుతాడు కదా.
అవును, సైకో అవుతాడు.
అసలు యేసు అనేవాడు ఉంటే నిజంగా వీడి మీద కేసేస్తాడు.
ఇప్పుడు
ఒరే నా క్యారెక్టర్ని ఎందుకు ఇంత దరిద్రంగా చెప్తాడు, కోర్టుకి వెళ్తాడు.
ఇలా ఉండగా గమనించండి ప్రియులారా, ముందు వచ్చిన పిచ్చి కంటే సెకండ్ టైం రెండవసారి అతి భయంకరంగా పిచ్చి వచ్చింది.
అసలు ఈ పదాలు వీడు చెప్పే విధానం కానీ అది అది ఎమోషనల్గా లేదు, కామెడీగా ఉంది. ముందు వచ్చిన పిచ్చి కంటే
అది భయంకరంగా పిచ్చొచ్చింది.
ఇక చూడండి, అంతకు ముందు కంటే సెకండ్ టైం వచ్చిన పరిస్థితిలో కుటుంబం యొక్క నరకంలాగా మారిపోయింది. కుటుంబం యొక్క నరకంలాగా మారిపోయింది. అమ్మని భయంకరంగా కొడుతూ, మమ్మల్ని కూడా భయంకరంగా కొడుతూ నెమ్మది లేకుండా చేసేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు,
ఈయన కదా తప్పిపోయాడు, ఈయనకి పిచ్చిచ్చాడు బాగానే ఉంది, వాళ్ళ అమ్మని ఎందుకు కొట్టిస్తున్నాడు? ఆవిడేం తప్పు చేసింది?
అంతే సరదా, ఎందుకంటే సరదా, జస్ట్ ఫర్ ఫన్.
ఇసుక చల్లుతారు అలా
ఏమిటో పరిస్థితి. గమనించండి ప్రియులారా, మన దురాత్మ శక్తి యొక్క ప్రభావం వచ్చేసింది. దైవజనులు ప్రార్థన చేసి సంఘానికి తెలియజేశారు. ఆ సమయంలో మేము కూడా మా చెల్లి నేను అక్కడ ఉన్నాం. అప్పుడు దైవజనులు చెప్పిన మాట ఏంటంటే, నాయుడు గారిలోకి దురాత్మలు ప్రవేశించాయి.
మళ్ళీ.
ఇప్పుడు నాయుడు గారిలో ఏడు దైవ శక్తులు పనిచేస్తున్నాయి.
Sarcoma lympho of the intestine.
అంటే ఏంటి సార్?
నేను నేర్చుకున్నదే నాలుగు ముక్కలు. నువ్వు ఎక్స్ట్రా అడిగి నన్ను కన్ఫ్యూజ్ చేయకు.
అనేకులు ప్రార్థించగా ప్రార్థించగా ఏమాత్రం విడుదల లేని పరిస్థితుల్లో అమ్మగారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమిటి ఆ నిర్ణయం అంటే, గమనించండి ప్రియులారా, ఎందుకంటే కొన్ని నెలల భక్తే కదండి, అంత పరిపూర్ణమైనటువంటి విశ్వాసంలోనికి అమ్మగారు రాలేదు కదా. అయితే ప్రియులారా,
చూసారా ఇందాకేమన్నాడు, గాఢమైన విశ్వాసం వచ్చేసింది అమ్మకి. ఆమెకి కాలు చేయి పడిపోతే ఒక వెలుగు వచ్చి ఆవిడ్ని స్వస్థత పరిచింది. తర్వాత ప్రార్థన చేస్తే పిచ్చి తగ్గిపోయింది.
ఇప్పుడేంటి వాస్తవంగా ఏం, ఇప్పుడు బైబిల్ చదువుతా ఉంటే వాళ్ళు మిరాకిల్స్ రాస్తారు, కానీ అక్కడ వాస్తవంగా ఏం జరిగి ఉంటుంది, వీళ్ళు ఏం రాశారని నాకు అర్థమైంది కదా. అలాగే ఇప్పుడు ఇతను చెప్తుంటే ఒరిజినల్గా ఏం జరిగి ఉంటుంది, దాన్ని ఎట్లా మారుస్తుందని నాకు అర్థమవుతుంది. ఇప్పుడే చెప్తా, మొత్తం చెప్పిన తర్వాత నేను రివీల్ చేస్తా.
ఓకే
విశ్వాసంలోనికి రాలేదు కదా, పూర్తిగా తెలియదు, కొన్ని నెలల భక్తి మాత్రం. అయితే చాలా నిరాశతో కృంగిపోయి గమనించండి ప్రియులారా, ఆ సమయంలో మా అమ్మగారు మా చెల్లిని నన్ను మధ్యాహ్న కాల సమయంలో మమ్మల్ని స్కూల్కి పంపించేసి బడికి పంపించేసి సరిపోదామని చెప్పి మధ్యాహ్నం ఆ యొక్క ఎనుమతికి ఆ చీర అది వేసుకొని ఆ స్టూల్ మీద నిలబడి ఆ ఉరుముడులో తల పెడతాం. ఆ ఉరుముడులో తలపెట్టి చనిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే జాలి, దయ, ప్రేమ, కనికరము కలిగిన ఆ మమతామూర్తి అయిన ప్రభు గమనించిన ప్రియులారా, మేము అనాథలుగా మారిపోవడం, అనాథలుగా
మళ్ళీ ఏడుస్తున్నాడు. వచ్చాడా?
స్క్రీన్
మిగిలిపోవడం ఇష్టం కానటువంటి ప్రభువైన క్రీస్తు అమ్మగారితో మాట్లాడుతున్నారు. అమ్మా ఆగు, అమ్మ ఒకసారి ఆగు, నా వైపు చూడు అనగానే ఆ పీట మీద ఉంది, ఆ బురముడులో తల ఉంది. గమనించండి ప్రియులారా, అక్కడ నుండి అలాగ చూసేసరికి మామూలుగా ఆ వైట్ గోడ మీద
ఆ ఊరిలో తలపెట్టి ఇలా చూశాను. అమ్మా ఆగు అన్నాడా? కాదు,
ఇందాక వెలుగు వచ్చింది, ఇప్పుడు స్వరం వచ్చింది.
ఆ దృశ్యం ఇప్పుడు
స్క్రీన్ వస్తుంది నెక్స్ట్
ఆ వైట్ గోడ మీద ఒక దృశ్యం కనబడుతుందండి.
దృశ్యం.
దృశ్యం
ఏమిటా దృశ్యం అంటే, ఆకాశానికి భూమికి మధ్య సిలువలో వేలాడిన ప్రభు అయిన యేసుక్రీస్తు, గాయాల మహిమై రక్తం మడుగులో మాంసం ముద్దగా మారిన యేసయ్య వేలాడుతున్న దృశ్యం చూశాను.
ఇప్పుడు వీళ్ళకి వచ్చే కళల్లో కానీ కనిపించే దృశ్యాల్లో కూడా ఆయన ఎలాడితేనే చూపిస్తారేమో, ఆయన రిలీఫ్ ఉండదేగా.
అంతే, అసలు లేదు.
పొరపాటున ఆయన దిగే అవకాశం వచ్చిన ఏ నేను నువ్వు అక్కడే వాళ్ళ ఇల్లే తీసుకెళ్ళి ఏలాడేసేలా ఉన్నారు.
అవును,
సిలువలో వేలాడుతూ అమ్మతో మాట్లాడుతానమాట, అమ్మా
వేలాడుతూనే మాట్లాడాలా, దిగొచ్చి మాట్లాడచ్చు, వేలాడుతూనే.
దిగి మాట్లాడచ్చు కదా.
నేను ఎందుకు చచ్చిపోవాలి? నేను చనిపోయాను కదా చూడు, మీ అందరి కోసం నేనే చచ్చిపోయాను, నేనే చనిపోయాను,
కాదు, నిజంగా ఇది జరిగితే అక్కడే గుండె చచ్చిపోయింది, పోతా వచ్చింది.
నేనే చనిపోయాను, నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదు, నా వైపు తిరుగు, నీ కుటుంబాన్ని నేను రక్షిస్తాను, శాంతినిస్తాను అని ప్రభు మాట్లాడారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆ మాటలు అమ్మగారితో మాట్లాడారో గుండె పగిలిపోయింది, హృదయం బదులైంది. వెంటనే ప్రయత్నం ఆపి గమనించిన ప్రియుల మోకాళ్ళ మీద పడి ఏడ్చి, ప్రభువా ఇంకెప్పుడు పని చేయను, నా భర్తను బాగు చేయనైనా శాంతి అయినా అని చెప్పి కన్నీళ్ళతో క్షమాపణ కోరుకుని పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థించి ఇంకా అక్కడితో ఆ ప్రయత్నం మానేశారు. చివరికి గమనించండి, కన్నీటికి ఫలితముగా ప్రార్థనకి జవాబుగా అద్భుతమైన కార్యాన్ని జరిగించి సెకండ్ టైం పిచ్చివాడిగా అయినటువంటి మా నాన్నగారిని దేవుడు బాగు చేసి స్వస్థపరిచి ఆరోగ్యవంతులుగా చేశాడు.
చేశాడు. క్లాప్స్.
హల్లెలూయా. సంతోషం గట్టిగా నేను స్తోత్రం చెబుదాం.
వెళ్దాం.
హల్లెలూయా. మా నాన్నగారికి పిచ్చి నుండి ప్రభు విడుదలిచ్చి స్వస్థపరిచి రక్షించి దేవుని ప్రియమైన బిడ్డగా చేర్చుకున్నాడు. మా అమ్మగారిని దేవుడు బాగు చేసి స్వస్థపరిచి మా అమ్మగారిని
పాపం వాళ్ళు చూడండి ఎలా వింటున్నారు.
నువ్వు నాకు నచ్చేవాళ్ళు సునీల్ లాగా ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు, అయ్యగారు అవుతారు. పాపం వీళ్ళేమో అట్లా తయారయ్యారు.
మా తల్లిదండ్రులు రక్షించి మా కుటుంబంలో గొప్ప నెమ్మదిని, శాంతి, సమాధానం ప్రభు అనుగ్రహించారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది
ఇది ఒక ఎపిసోడ్ మ్యాటర్. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఫస్ట్ టైము మిరాకిల్ జరిగింది, అద్భుతం జరిగింది అనేసాడు స్కిట్.
ఏ స్కిట్ వాళ్ళ అమ్మదా?
అదంతా ఫేక్, అసలు ఏం లేదు,
అసలు వాళ్ళ అమ్మకి కాలు చేయి ఎందుకు పడిపోద్ది? ఫిట్స్ ఉంటే వేరు కదా, ఫిట్స్ వేరు, కాలు చేయి పడిపోవడం వేరు.
ఏం లేదు. ఒకవేళ నిజంగా అంత అద్భుతం జరిగితే అసలు రెండోసారి అపనమ్మకం రాదు కదా ఇంకా, అది ఫేక్.
అవును.
వీళ్ళ నాన్న ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా ఎవరికో వడ్డీలు అప్పులు ఇచ్చి అవి వసూలు చేయటం చేతగాక మొత్తానికి కొద్దిగా మతి స్థిమితం తప్పింది. ఈవిడ ఆ కష్టాలను తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేసే ప్రయత్నం చేసి ఉండొచ్చు. సరే, వీళ్ళు కష్టాలు ఉన్నారని చెప్పి పాస్టర్లు వచ్చి వలేశారు, మత మార్పిడి చేశారు. మత మార్పిడి చేసిన తర్వాత ఏదో ఒక అద్భుతం జరిగింది కాబట్టి మతం మారిందని చెప్పాలి కదా, అందుకని ఆ స్కిట్ యాడ్ చేశాడు ముందు. వీళ్ళ అమ్మకి ఫిట్స్ వచ్చినాయి, లేచి గొంతులేసింది, ఇదంతా ఫేక్ అనమాట. మతం మారినా కూడా వీళ్ళకి ఎలాంటి రిజల్ట్ లేదు.
లేదు. అవును.
అయితే ఇక్కడ రెండు పాయింట్స్ ఏంటంటే, వీళ్ళకి ఎలాంటి విశ్వాసం లేకుండా అపనమ్మకంతో ఉన్నప్పుడు మిరాకిల్ చేశాడని ఒకటి చెప్పారు. ఫస్ట్ పాయింట్ వీళ్ళు ప్రశ్నించుకోవాలి క్రైస్తవులు.
అవును.
రెండోది, యేసు వచ్చి కనపడ్డాడు ఎక్కడ సూసైడ్ అటెంప్ట్ చేస్తే, అంటే ఇప్పుడు క్రైస్తవుల్ని వీడు
అవును. దానికి మోటివేట్ చేస్తున్నారు.
ప్రేరేపిస్తున్నాడు అనమాట.
అవును.
అంటే మీరు ఆ విధంగా చచ్చిపోయే ప్రయత్నం చేస్తే అప్పుడు వస్తాడనా?
అండ్ ఇంకొకటి కూడా, ఆవిడ ఫస్ట్ నేను ఏది రైల్వే ట్రాక్ మీద పడుకుంటున్నప్పుడు నాకు ఏ దేవుడు వచ్చి నాకు కనపడలేదు, నన్ను ఆపలేదు అని దానికి లీడ్ వీళ్ళు వస్తారు కాబట్టి మీరు చచ్చిపోయే ప్రయత్నం చేయండి అని చెప్తున్నారు.
అంటే హిందూ దేవుళ్ళు అయితే చచ్చిపోతుంటే రారు, ఈ యేసు అయితే చచ్చిపోతుంటే వస్తాడనా అంటే రెచ్చగొడుతున్నాడు వాళ్ళు.
అంతే.
పాపం క్రైస్తవులు కొంతమంది అమ్మాయి నన్ను రెచ్చగొట్టద్దు, నన్ను రెచ్చగొట్టద్దు అని చెప్పి
ఇప్పుడు రెచ్చగొడితే వెళ్ళి సూసైడ్ చేసుకుంటారా ఏంటి?
వాళ్ళు ఆ ప్రయత్నం చేసినా చేస్తారు పాపం అమాయకులు. ఎంతమందికి థ్రెట్ అర్థమవుతుందా మీకు?
అవును.
కామెడీగా మనం చెప్తున్నాం కానీ దీనివల్ల మోటివేట్ అయ్యి ఓహో ఇప్పుడు ఉరితాడు తలకాయ పెడితే ఏలాడితే ఆయన ఏలాడితే వస్తాడనమాట అన్నట్టుగా చెప్పాడు.